అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. ఐఐటి హైదరాబాద్లోని TIHAN వేదికగా డ్రైవర్ లేకుండానే వాహనాల్లో ప్రయాణించే టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే ఐఐటి ప్రాంగణంలో కొన్ని వాహనాలను ప్రయోగపూర్వకంగా నడిపిస్తున్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో కలిసి IT శాఖ మంత్రి శ్రీధర్బాబు సోమవారం TIHAN సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ రాజలక్ష్మి బృందం ఇక్కడ జరుగుతున్న పరిశోధనల గురించి వారికి వివరించారు. మన దేశంలోని రోడ్లు, ట్రాఫిక్, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఐఐటిలోని TIHAN వేదికగా డ్రైవర్లెస్ వాహనాల అభివృద్ధి గురించి వివరించారు. కార్లతో పాటు సైకిల్, బైక్, మనుషులను మోసుకెళ్లే డ్రోన్లను ఆటానమస్ నావిగేషన్ టెక్నాలజీతో నడిచేలా చేస్తున్న పరిశోధనలు కీలక దశకు చేరుకున్నాయని ఆమె తెలిపారు. జపాన్కు చెందిన సుజుకి సంస్థతో కలిసి డ్రైవర్ అవసరం లేకుండానే నడిచే వాహనాలను త్వరలోనే అందుబాటులోకి తెచ్చేలా కృషి చేస్తున్నామని ఆమె వివరించారు. అనంతరం మంత్రి శ్రీధర్బాబు, జగ్గారెడ్డి కలిసి ఆటానమస్ వాహనాల్లో ప్రయాణించారు. వాటి పనితీరును స్వయంగా చూసి తెలుసుకున్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఐఐటి హైదరాబాద్లో సాగుతున్న ఈ పరిశోధనలను మంత్రి శ్రీధర్బాబు ప్రశంసించారు. TIHAN బృందానికి ఆయన అభినందనలు తెలిపారు. ఈ టెక్నాలజీ విజయవంతమై ప్రజల నమ్మకాన్ని పొందితే పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలోని రోడ్ల మీద ఈ అటానమస్ నావిగేషన్ వాహనాలు రయ్యమని దూసుకెళ్లేలా చొరవ చూపుతామని ఆయన హామీ ఇచ్చారు. సంగారెడ్డి జిల్లా కంది వద్ద ఐఐటి హైదరాబాద్ ఏర్పాటు కావడంలో జగ్గారెడ్డి చాలా విశేషంగా కృషి చేశారని ఆయన కొనియాడారు. ఆ తర్వాత ఐఐటి హైదరాబాద్లోని TIHAN బృంద సభ్యులతో కలిసి ఆయన ఫోటోలు దిగారు. వారందరినీ ఆయన పరిచయం చేసుకొని పరిశోధనలను మరింత వేగవంతం చేయాలని ఆయన సూచించారు. ఆనంద్ మహీంద్రా నేతృత్వంలో త్వరలోనే తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ కార్యకలాపాలు ప్రారంభించనుందని, ఇందులో ఇండస్ట్రీతో పాటు ప్రముఖ విద్యా సంస్థలకు చెందిన నిపుణులంతా కూడా డైరెక్టర్లుగా ఉంటారని ఆయన వివరించారు. ఐఐటి హైదరాబాద్ డైరెక్టర్ బిఎస్ మూర్తిని కూడా డైరెక్టర్గా ఉండాలంటూ ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు ఆహ్వానించారు.